సో ఎక్కువ పాడటం ఇష్టమా? లేదంటే ఫ్యూచర్‌లో కంపోజ్ చేయడానికి కూడా are you ready?
Try చేయొచ్చు.
హ్మ్.
బట్ ఇప్పుడైతే ట్రై చేయను, ట్రై చేయలేను ఇంకా.
హ్మ్.
But maybe in the future I will give it a try. Sure.
Okay.
Yeah!
సరే అయితే నేనొక చరణం పాడతాను. You guess the Pallavi.
Okay.
Are you ready?
Okay. <laughs> Let's see.
<laughs> ఊపిరి నీవుగా ప్రాణమే నీదిగా.
నాకు హిందీలో తెలుసు.
ఆ! హిందీ అయినా ఓకే.
सारे संसार का प्यार मैंने तुझी में पाया, तू मिले दिल खिले और जीने को क्या चाहिए।
<chuckles> తుమి That's my favourite song.
Same.
<chuckles> Same pinch.
Same. Same pinch.
<chuckles> Okay. So next ఏంటి మరి ఏం చేయాలనుకుంటున్నావు? అండ్ నెక్స్ట్ ఏం ప్రాజెక్ట్స్ ఉన్నాయా?
హ్మ్. ఇప్పుడైతే షో స్టార్ట్ చేయాలి అని అది ఉంది.
ఓహ్!
ఇంకా మంచి మంచి సాంగ్స్ పాడాలి.
హ్మ్.
నా ఫ్యాన్స్ కోసం, అందరి కోసం. <chuckles> అదే ఉంది ప్లానింగ్ అయితే.
హ్మ్. ఓకే. ఓకే. అంటే like are you approaching like music directors or?
Yes. Yes. I'm approaching music directors. I'm in constant meetings and all.
హ్మ్. హ్మ్.
So let's see what works out. <chuckles>
Okay. Hope తప్పకుండా మంచి ప్రాజెక్ట్స్‌లో you have to get in and మంచి సాంగ్స్ రావాలని కోరుకుందాం.
Yes.
సో, అమ్మ పాట పాడిన తర్వాత కొన్ని మనకెలా ఉంటాయంటే సెంటిమెంటల్ లైక్ ఎమోషనల్ సాంగ్స్ మనం ఆహా!
అవును.
దీనికే స్టిక్ అవుతామా? లేదంటే అన్ని రకాల జోనర్స్‌ను నేను పాడగలుగుతానా అని ఇది అనిపించిందా? లేదంటే ఇలాంటి పాటలే మళ్ళీ ఫ్యూచర్‌లో నాకొస్తాయా అని అనిపించిందా?
లేదు. యాక్చువల్లీ నేను ఎలా ఉన్నా అసలు నాకు ఎక్స్‌పెరిమెంట్ చేయడానికి చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
నేను లైక్ నా వాయిస్‌తోని చాలా ఎక్స్‌పెరిమెంట్ చేయొచ్చు.
ఓహ్!
అది like I have that capacity in me.
హుహు.
So, నేను పాప్ పాడొచ్చు, మెలోడీ పాడొచ్చు.
హ్మ్.
Some mass songs or something.
హ్మ్.
నాకొక్కసారి అవకాశం ఇస్తే అన్నీ అంతే.
అన్నీ దుమ్ము దులిపేయడమే. హ్మ్. మంచి.
అంతే. <chuckles>
<laughs>